ఎప్పుడైతే మనసును చెడగొట్టుకుంటామో అప్పుడు విశ్వాస మూలంగా జీవించము. ఎప్పుడు మనస్సు చెడిపోతుందో అప్పుడు వాక్యానుసారంగా అడుగులు పడవు. ఎప్పుడు మనసు చెడిపోతుందో అప్పుడు ఆలోచనలు చెడిపోతాయి. ఎప్పుడు ఆలోచనలు చెడిపోతాయో అప్పుడు ఉద్దేశాలు చెడిపోతాయి. ఎప్పుడు ఉద్దేశాలు చెడిపోతాయో అప్పుడు మన క్రియలు చెడిపోతాయి. అంటే మన క్రియలు చెడిపోవడానికి ఎక్కడ మూల కారణం అంటే మన మనస్సు మూల కారణం. మన ఆలోచనలు చెడిపోవడానికి మన మనస్సు మూల కారణం. మన ఉద్దేశాలు చెడిపోవడానికి మన మనస్సు మూల కారణం. కాబట్టి మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అపవాది మన మనస్సు మీద దాడి చేస్తాడు. కాబట్టి మనసాక్షి బలహీనమైనదిగా ఉండకూడదు, మనసాక్షి బలమైనదిగా ఉండాలా. మనసాక్షి బలమైనదిగా ఉండాలి. ఎప్పుడు బలమైన మనసాక్షి కలిగి ఉంటావో అప్పుడు అపవాదిని మనం ఎదిరిస్తాము. ఎప్పుడు బలమైన మనసాక్షిని కలిగి ఉంటామో అప్పుడు అపవాది యొక్క ఆలోచనలు మనలో పనిచేయవు. ఎప్పుడు బలమైన మనసాక్షిని కలిగి ఉంటామో అప్పుడు ఏ జీవితాన్ని అయితే ప్రభు ద్వారా పొందామో, ఏ స్థితినైతే ప్రభు ద్వారా పొందామో, ఏ బలి అర్పణ ద్వారా అయితే ప్రభు శాశ్వతంగా మనల్ని రక్షించి ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టాడో అప్పుడు ఆ స్థానానికి తగినట్లుగా మనము కొనసాగుతాము. ఆ స్థానానికి తగినట్లుగా మనము జీవించగలుగుతాం. అందుకే ఎప్పుడెప్పుడు మనసులను చెడగొట్టాలా, ఎప్పుడెప్పుడు మనసులను పాడు చేయాలా, ఎప్పుడెప్పుడు మనసులను వాక్యానికి వ్యతిరేకంగా మరల్చాలా అని అపవాది రక్షించబడిన నీతిమంతుల మీద ఎప్పుడూ ప్రయోగం చేస్తూనే ఉంటాడు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలా, ఇప్పుడు మనం పాప ప్రభుత్వంలో ఉన్నామా? లేము. కానీ పాప ప్రభావంలో ఉన్నామా? ఉన్నాము. ఇదే మనం జ్ఞాపకం చేసుకోవాలా. మనము పాప ప్రభుత్వంలో లేము, మనల్ని పాపం ప్రభుత్వము చెయ్యదు. కానీ నీతిమంతుల మీద పాపం ఏం చేస్తుంది? ప్రభావితం చేస్తుంది. కానీ పాపము ప్రభుత్వం మాత్రము చెయ్యదు. నీతిమంతుల మీద పాపము ప్రభావం చేసేటప్పుడు నీతిమంతుని మనసు వాక్యముతో నిండుకునే.